అవని సత్యను అసహించుకొని వెళ్ళిపోతూ ఉంటే అవని దగ్గరకు సత్య పరిగెత్తుకుంటూ వెళ్ళి, అవని నేను చేసింది తప్పు, నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు స్నేహితుడే మందవుతాడంటారు. స్నేహం అనేది ఒక వరం. అలాంటి వరాన్ని నువ్వు చేచేతులారా పాడు చేసుకున్నావు సత్య. స్నేహం అంటే జీవితాలతో ఆడుకోవటం కాదు, జీవితాన్ని ఆదుకోవడం. అందుకే అంటారు, ఆస్తులు లేనివాడు పేదవాడు కాదు, స్నేహితులు లేనివాడు పేదవాడు అని. నిజానికి నమ్మకం లేని స్నేహం ఎక్కువ కాలం నిలబడదు Satya. I hate you Satya, I hate you అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని, నువ్వు బాగుండాలని, నీకు మంచి జరగాలని కోరుకున్నానే తప్ప నీకు అన్యాయం చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. ప్లీజ్ అవని, ఇక మీదట నేను ఎలాంటి తప్పు చేయను. చేసిన తప్పులకు లెంపకాయలు వేసుకుంటున్నాను. నేను లెంపకాయలు వేసుకున్నాను. నీ కోపం చల్లారలేదంటే నువ్వు కూడా నా చంపలు పగలగొట్టు. నాకు అది కొరడా దెబ్బలతో సమానం. అంతేకాని నీ స్నేహాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను అవని. నువ్వు స్నేహాన్ని రిజెక్ట్ చేస్తా అంటే నేను తట్టుకోలేవను. నీ స్నేహం నాకు ఒక వరం. ఈ రోజు నుంచి నీ పైన ఎలాంటి ఫీలింగ్స్ పెట్టుకోను అవని. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని సత్య అవని కాళ్ళు పట్టుకోబోతూ ఉంటే అవని అడ్డుకుంటుంది. అవని, ఈ రోజు నుంచి నీ పైన ఎలాంటి ఫీలింగ్స్ పెట్టుకోను. అంతేకాదు, శ్రీకర్ని నిన్ను కలపటమే నా ముఖ్య ఉద్దేశం. నీకు నాకు మధ్య ఎలాంటి రిలేషన్ లేదని శ్రీకర్ నమ్మేలా చేస్తాను. వేదవతి కుటుంబానికి నువ్వంటే ఏంటో తెలిసేలా చేస్తాను. ప్లీజ్ అవని, ఒక్క అవకాశం ఇవ్వు ప్లీజ్, నన్ను క్షమించానని చెప్పు అని చెప్పి సత్య అవనిని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలా బ్రతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను. ముందు అత్తయ్య వాళ్ళకు రాబోయే ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలో చెప్పు అని చెప్పి అవని అంటుంది. నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. కేసుని రీఓపెన్ చేస్తాను. సుప్రీంకోర్టు వరకు అయినా వెళ్తాను. శ్రీకర్ని నిన్ను కలుపుతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సత్య ఇంట్లోకి వెళ్ళగానే అవని ఏమన్నదిరా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అవని నన్ను క్షమించేసిందమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని మంచిది కాబట్టి నిన్ను క్షమించిందిరా, ఇంకొక ఆడపిల్ల అయితే క్షమించేది కాదు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, స్నేహం వేరు, ప్రేమ వేరు. అది కూడా పెళ్ళైపోయిన అమ్మాయిని ప్రేమించటం నేను చేసిన పెద్ద తప్పు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని నన్ను క్షమించింది, ఇక నుంచి నాకు అవనికి మధ్య స్నేహం తప్ప ఏమీ ఉండదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అంతేకాదు, ఆ వేదవతి వాళ్ళ ఆస్తులను పోయేలా చేశాను కదా, వాటన్నిటినీ తిరిగి తీసుకొచ్చి అవని మొహంలో సంతోషం చూస్తానమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇంకొక మంచి పని చేస్తే అవని నిజంగానే నిన్ను మెచ్చుకుంటుందిరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అవని శ్రీకర్ల డిఎన్ఏ రిపోర్ట్ని నువ్వే కదరా మార్చింది, ఆ డిఎన్ఏ రిపోర్ట్ మార్చింది నువ్వేనని వాళ్ళకు చెప్పేసేయి, వాళ్ళిద్దరినీ కలుపు, నువ్వు చేసిన పాపం కడిగేసుకున్నట్టు అవుతుంది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. చక్కగా చెప్పావమ్మా, ఇప్పుడే వేదవతి వాళ్ళ ఇంటికి వెళ్ళి డిఎన్ఏ రిపోర్ట్ మార్చింది నేనేనని చెప్తాను అని చెప్పి సత్య వేదవతి ఇంటికి బయలుదేరతాడు.
ఇక మరోవైపు అవని కోసం సుజాత, నరసింహ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే అవని ఇంటికి వస్తుంది. అవనిని చూసి, అవని ఇదంతా సత్య చేయలేదు కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క ఇదంతా సత్య చేశాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అదేంటి నువ్వేం చెప్పకుండా సత్య ఇదంతా ఎందుకు చేశాడు అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. సత్య నాతో బంధం ఏర్పరచుకోవడం కోసం ఇదంతా చేశాడక్క అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీతో బంధం ఏర్పరచుకోవడం ఏంటి అవని, మీ ఇద్దరి మధ్య స్నేహబంధం ఉంది కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. స్నేహబంధం కాదక్క, తాలిబంధం అని చెప్పి అవని అంటుంది. ఆ మాట వినగానే సుజాత ఒక్కసారి షాక్ అవుతుంది. అవునక్క, నేను చెప్పింది కరెక్టే, నన్ను పెళ్లి చేసుకోవాలని సత్య కోరుకుంటున్నాడు, అందుకే ఇదంతా చేశాడు. ఇదంతా చేసి నా దగ్గర మెప్పు పొంది నా మెడలో తాళి కట్టాలనుకున్నాడు. ఈ విషయాలన్నీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత సత్య వాళ్ళమ్మ ప్రభావతి గారి ద్వారా తెలిసింది అని చెప్పి అవని జరిగిందంతా కూడా సుజాతకు చెప్తూ ఉంటుంది. ఎంత నమ్మక ద్రోహం చేశాడు, స్నేహం పేరుతో ఇంటికి వస్తూ నమ్మించి మోసం చేశాడు, అలాంటి వాడిని వదిలిపెట్టకూడదు అవని అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. బావా ప్లీజ్, సత్య పశ్చాత్తాపడుతున్నాడు, క్షమాపణ అడిగాడు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. క్షమించేశావా అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నాలో ఉన్న మంచి గుణం క్షమించడమే కదక్క అని చెప్పి అవని అంటుంది. అక్క సత్య ఎలాగైనా సరే అత్త వాళ్ళ కేసుని రీఓపెన్ చేస్తా అంటున్నాడు, అత్త కుటుంబానికి ఎలాంటి హాని జరగకుండా చేస్తా అంటున్నాడు, కేసుని రీఓపెన్ చేసి సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి న్యాయం చేస్తా అంటున్నాడు. ఈ విషయం ఇప్పుడే వెళ్ళి అత్త వాళ్ళకు చెప్పొస్తాను అని చెప్పి అవని అంటుంది. అమ్మ అవని, నువ్వు అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, నువ్వు అక్కడికి వెళ్ళినా నిన్ను అపార్థమే చేసుకుంటారు అని నరసింహ అంటాడు. వద్దు అనుకుంటే ఆ కుటుంబం దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు బావా, కానీ నేను ఆ కుటుంబాన్ని కావాలనుకుంటున్నాను. అక్కడ ఉంది ఎవరు? నా అత్త, నా మేనమామ, నా భర్త, నా ఆడపడుచు, నా తోటి కోడళ్ళు. వాళ్ళందరినీ కాదనుకొని నేను బ్రతకాలనుకోవట్లేదు బావా, అందుకే జరిగిన తప్పుని సంజాయిషి ఇచ్చేస్తాను అని చెప్పి అవని వేదవతి కుటుంబం దగ్గరికి బయలుదేరుతుంది. ఇక వేదవతి హాల్లోకి వచ్చి అందరూ ఒకసారి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా హాల్లోకి వస్తారు. మనం రేపు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని కోర్టు నుంచి ఆదేశాలు వచ్చాయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. దీనంతటికీ కారణం ఆ అవని సత్యనే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇప్పుడు అది కాదు సమస్య, మనం ఎక్కడికి వెళ్ళాలి అన్నది సమస్య అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. పల్లెటూరికి వెళ్దామంటే పల్లెటూరులో మనకు ఉన్న ఆస్తులన్నీ కూడా జప్తు కాబడ్డాయి. అంతేకాకుండా పల్లెటూరికి వెళ్ళి మన మొహాన్ని అక్కడ అందరికీ చూపించలేము. సిటీలో ఉందామా అంటే ఇల్లు లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సిటీలోనే ఎక్కడైనా గుడిసె వేసుకొని కూర్చుందాం, అదే ఈ సమస్యకు పరిష్కారం అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మీరెవరూ కంగారు పడకండి నాన్న, నా ఫ్రెండ్ ఒక అతనికి ఇల్లు ఖాళీగా ఉంటుంది, అతను మనల్ని ఉండమని చెప్పాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బాబాయ్ అది పెద్ద ఇల్లా? మన ఇల్లుకు లాగానే 10 బెడ్రూమ్లు, కిచెను, డైనింగ్ హాలు అన్నీ ఉంటాయా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇదే మరి చెత్త చచ్చినా పులుపు చావలేదంటే అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నీ ఎటకారం ఏందయ్యా అని చెప్పి వసంత్ అంటుంది. చిన్న ఇల్లు, ప్రస్తుతానికి అందరం అడ్జస్ట్ అవ్వక తప్పదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
ఇక అప్పుడే సత్య వేదవతి ఇంటికి వచ్చి శ్రీకర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే శ్రీకర్ కోపంగా సత్య వైపు చూసి, రావయ్యా రా, మేము రోడ్డున పడ్డామా లేదా అని చూడటానికి వచ్చావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టావు, ఇంకా ఎందుకు వచ్చావు మా ఇంటికి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవనికి మంచి జరగాలనే ఇదంతా చేశాను, అంతకు మించి ఏం లేదు, ఆ విషయమే చెప్దామని వచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవనికి మీరు అన్యాయం చేస్తున్నారు కదా అని చెప్పి నేను మీకు అన్యాయం చేద్దామనుకున్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మా మేనకోడలికి మేము అన్యాయం చేయలేదు, మా మేనకోడలే మాకు అన్యాయం చేసింది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నువ్వు నీ ప్రియురాలు అవని ఇద్దరు కలిసి మమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టారు అని నిహారిక అంటూ ఉంటుంది. నిహారిక గారు మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని చెప్పి అర్చన అంటుంది. ఆ అవనినంటే ఎందుకే నీకు అంత కోపం వస్తుంది అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ అవనిని అంటే అక్షయ్ కూడా కోపం వచ్చేది కాదు, దీనికి మాత్రం కోపం పొడుచుకుంటూ వస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది. అవనిని తల్లిలాగా భావిస్తుంది, అందుకే తల్లిని ఒక మాట అంటే బిడ్డ తట్టుకోలేకపోతుంది, అది కూడా మీకు అర్థం కావట్లేదు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఇక మరోవైపు అవని ఆటోలో వస్తూ ఉంటుంది. సత్య అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళుంటాడా, అత్త వాళ్ళకు సంజయ్షి ఇచ్చుంటాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, అవనిని మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. ఈ కేసు వాదించింది నేను, ఈ కేసులో గెలిచింది నేను. అవని మీ పైన ఎలాంటి కేసు పెట్టలేదు. అవని సంతోషపడుతుందని ఇదంతా చేశాను. కానీ అవని ఇలా చేసినందుకు నా పైన కోప్పడింది, సంతోషంగా లేదని బాధపడింది. అందుకే మీ అందరికీ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పడానికి వచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు క్షమాపణ చెప్తా అంటున్నావారా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నిజంగానే మనసులో నుంచి వస్తున్న మాటలండి, నిజంగానే నేను పశ్చాత్తాపంతో మాట్లాడుతున్నాను. ప్లీజ్ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, కేసుని రీఓపెన్ చేస్తాను, మీరు పోగొట్టుకున్న ఆస్తులన్నీ మీకు తిరిగి వచ్చేలా చేస్తాను. కోర్టు వారు శిక్ష వేయాలనుకుంటే మీ తరపున శిక్షను నేను అనుభవిస్తాను. ప్లీజ్ ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి సత్య బ్రతిమలాడుతూ ఉంటాడు. రే శ్రీకర్, చేయాల్సిందంతా చేసి ఇప్పుడొచ్చి నాలుగు మాటలు చెప్తే సరిపోతుందా? మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్దాము, ఈ అవని మీద సత్య మీద గెలిచి మన ఇంటికి తిరిగి వద్దాము, వీడిని బయటికి గెంటే అని చెప్పి వేదవతి అంటుంది. రారా, నా భార్యకు బెస్ట్ ఫ్రెండ్ అంటూ నా జీవితంలో జాయిన్ అయ్యావు, నా జీవితాన్ని నాశనం చేశావు, నీలాంటి వాడు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, రారా అని చెప్పి శ్రీకర్ సత్య షర్ట్ పట్టుకొని లాక్కెళ్తూ ఉంటే, ఆగరా ఆగు, వీడికి దేహశుద్ధి చేసి పంపిద్దాం అని కృష్ణబాబు సత్య షర్ట్ పట్టుకొని సత్యను కొడుతూ ఉంటాడు. మీరు నన్ను కొట్టినా పర్వాలేదు, నేను చెప్పేది వినండి, ప్లీజ్ నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని సత్య అడుగుతూ ఉంటాడు. నీలాంటి వాడికి అవకాశం కాదురా ఇవ్వాల్సింది, దేహశుద్ధే చెయ్యాలి అని శ్రీకర్ కృష్ణబాబు ఇద్దరూ కలిసి సత్యను కొట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. ఇంకొకసారి మా ఇంటి వైపు వచ్చావో ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక సత్య తల నుంచి రక్తం, నోటి నుంచి రక్తం వస్తూ ఉంటే అలా వేదవతి ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే సత్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సత్య ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఒరే సత్య, నువ్వు చెప్పిన మాటను వాళ్ళు నమ్మారా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నమ్మట్లేదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. వాళ్ళు నమ్మే వరకు నీ పంతం నీ పట్టుదల వదలకురా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది.
నిజానికి ఆయుష్ తక్కువ, అబద్ధానికి ఆయుష్ ఎక్కువ అంటారు కదమ్మా, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు. ఏదైనా జరగనివ్వు, నువ్వు ఇప్పుడు చెప్పే నిజం వల్ల అవనికి కూతుర్ని భర్తని దగ్గర చేస్తుంది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మరొకసారి ప్రయత్నం చేస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఆటోలో వస్తూ అత్తకు ఎలాగైనా సరే కోర్టు విషయంలో నా ప్రమేయం లేదని అర్థమయ్యేలా చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.